తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కాలరీస్ ఆధ్వర్యంలో అక్టోబర్ 25న సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లో మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఎస్ఎస్సి మొదలుకొని పీజీ, బీటెక్, ఫార్మసీ, ఐటీఐ తదితర కోర్సులలో ఉత్తీర్ణులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు తెలిపారు. రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శనివారం మీడియాకు ప్రకటన విడుదల చేశారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చేందుకు 150 పెద్ద కంపెనీలు హుజూర్నగర్కు వస్తున్నాయని, నిరుద్యోగులు క్యూఆర్ కోడ్ ద్వారా తమ పేర్లను నమోదు చేసుకోవాలని సూచించారు. అక్టోబర్ 25న హుజూర్నగర్లో జరిగే మెగా జాబ్ మేళాకు అన్ని ధృవీకరణ పత్రాలతో కూడిన 5 సెట్ల రెజ్యూమ్, 2 ఫోటోలతో రావాలని సూచించారు. జాబ్ మేళాకు హాజరయ్యే నిరుద్యోగులకు టిఫిన్, మధ్యాహ్నం భోజనం సౌకర్యాలు కల్పించామని, ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
శనివారం 25వ తారీఖున హుజూర్ నగర్లో పర్ల్ ఇన్ఫినిటీ హై స్కూల్ అయితే అక్కడ ఒక మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది.